కోచింగ్ సెంటర్లో జరుగుతున్న మోసాల గురించి ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. Friends, first and most common scam, fake promises. మన మార్కెట్లో చాలా coaching centers 100% IIT selection, NEET guaranteed seat, all students gets rank అని పోస్టర్స్ పెట్టేస్తారు. ఇందులో నిజమేంటి? ఈ క్లైమ్స్ 90% ఫేక్. మార్కెటింగ్ కోసం toppers photos, ranks, IIT symbols use చేస్తారు. వాస్తవానికి ఈ స్టూడెంట్స్ వేరే కోచింగ్ నుండి ఉంటారు. ఈ ఫేక్ యాడ్స్ చూసి పేరెంట్స్ ఎమోషనల్ అయ్యి ఫీ పే చేస్తారు. లేటర్ రియలైజ్ అవుతారు, ప్రామిసెస్ అన్నీ మార్కెటింగ్ మాత్రమే. Next scam, fee collection fraud. చాలా కోచింగ్ సెంటర్స్లో అడ్వాన్స్ 20,000 to 50,000 collect చేస్తారు. ఆ తర్వాత క్లాసెస్ స్టార్ట్ చేయరు. 2-3 మంత్స్ తర్వాత సడన్గా క్లోజ్ చేస్తారు. పేరెంట్స్ రీఫండ్ అడిగితే పాలసీ చేంజ్ అయింది, మేనేజ్మెంట్ పర్మిషన్ లేదు, ఇలా ఎక్స్క్యూజెస్ చెప్తారు. ఇలాంటి కోచింగ్ సెంటర్స్లో జాయిన్ చేసే ముందు ప్రాపర్ రిసిప్ట్స్ అండ్ రీఫండ్ టర్మ్స్ని క్లియర్గా చెక్ చేయండి. Third scam, faculty fraud. బ్రౌచర్లో all IIT faculty, doctors and PhD holders అని ప్రింట్ చేస్తారు. కానీ నిజానికి క్లాస్లో టీచ్ చేసే teachers normal graduates and freshers. ఈ ఫ్యాకల్టీ నేమ్స్ని వెరిఫై చేయడానికి స్టూడెంట్స్కి అవకాశం ఉండదు. సో జాయిన్ చేసే ముందు డెమో క్లాస్ అటెండ్ అవ్వండి, టీచర్స్ని ఫేస్ టు ఫేస్ చూడండి, బ్రౌచర్లో మ్యాచ్ అయితే అప్పుడు ఆలోచించండి. రీసెంట్ ఇయర్స్లో మరొక dangerous scam, exam cheating offers. ఆన్లైన్లో యాడ్స్ వస్తాయి ఇలా: "We will help you in JEE exam, we will write your online test or answer key కూడా ప్రొవైడ్ చేస్తాం." ఇవి ఇల్లీగల్ అండ్ రిస్కీ. ఒక్కసారి స్టూడెంట్ పట్టుబడితే life time ban or criminal case కూడా పెట్టొచ్చు. సో ప్లీజ్ ఇలాంటి షార్ట్ కట్స్ని అవాయిడ్ చేయండి. హార్డ్ వర్క్ మాత్రమే safe path. Last scam, hidden charges. Coaching సెంటర్లో జాయిన్ చేసే ముందు టోటల్ ఫీ 25,000 చెప్తారు. బట్ వన్స్ you join, ముసల్ల పండగ స్టార్ట్ అవుతుంది. Hostel fee 10,000, test series 7,000, material 10,000, mentorship 3,000, ఇలా టోటల్ 60,000 to 70,000 అవుతుంది. పేరెంట్స్ ఫ్రస్ట్రేట్ అవుతారు, స్టూడెంట్ కన్ఫ్యూజ్తో సఫర్ అవుతారు. సో జాయిన్ చేసే ముందు ఫీ బ్రేకప్ని రిటర్న్గా తీసుకోండి. ఈ ఫైవ్ స్కామ్స్ చాలా కోచింగ్ సెంటర్స్లో చాలా కామన్. అవేర్నెస్తో ఉంటే మనం వీటిని అవాయిడ్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. ఈ విషయాన్ని నలుగురికి షేర్ చేయండి. నేను మీ వీరగర్జన్, సైనింగ్ ఆఫ్. జై భారత్, వందే మాతరం, బాయ్ బాయ్.